జాజికాయ, కొన్ని మిరియాలు, యాలక్కాయలు, కొంచెం షాజీరా.
అబ్బా, ఎందుకు మమ్మీ నువ్వు అట్ట చేసేది? ఇదిగో కత్తెర ఎందుకు పైన పెట్టినావు? కత్తెర కింద లేకుండా ఎందుకు చేసినావు?
మనకి ఉల్లిపాయలు బాగా వేగినాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కొంచెం పుదీనా, ఎక్కడికి జ్వరం ఎక్కువైంది, తిరిగి 32. కేజీన్నర బాస్మతి రైస్ చూడండి, శుభ్రంగా 2 సార్లు కడిగి పెట్టుకున్నా. ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి కదా, నానబెట్టాను అనమాట. కొంచెం పెద్ద డేక్షాలో పోద్దామండి, ఇది ఎక్కువ ఉడికేటట్టుంది, సరిపోద్ది. కానీ ఎప్పుడు పోసినా ఈసారి కొంచెం బియ్యం పాత బియ్యం కదా, బాగా అయిద్దాను. చూద్దాం, నిండింది మరి. మనం వేయించి పెట్టుకున్న క్రిస్మస్లు అండి ఇవి, నల్ల క్రిస్మస్లు, శనగలు మనం నైట్ నానబోసుకొని ఉడకపెట్టుకొని పెట్టుకోవాలి. బిర్యానీ రెడీ అయిందండి మనకి. మనకు రెడీ అయిందండి. 10 నిమిషాల్లో చూపిస్తాను నేను బిర్యానీ. సూపర్ అంటే సూపర్గా అయింది చూడండి అన్నం.
బాగా రెడీ అయింది చూడండి బిర్యానీ. పచ్చి చేపలు తెచ్చానండి, 1.5 కేజీన్నర చేపలు వండాలని. బిర్యానీ పచ్చి చేపల కర్రీ. నేను ఆనియన్ వేయించానండి ఇందాక. పచ్చికాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, పచ్చికాయలు. మనకి ఉల్లిపాయలు వేగిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం అండి. పెద్దగా చూడు ఎంత వచ్చింది, 2 చెంచాలు అంత వచ్చింది ఒక స్పూన్ పట్టుకుంటే. చేపల కూర కదా సరిపోద్దండి. పచ్చికాయలు వేసే కదండి. ఒక 3 స్పూన్ల కారం. పచ్చిమిరపకాయలు ఈరోజు ఘాటుగా ఉన్నాయి మంటగా, అయినా వేసానండి ఒక 5 కాయల దాకా. ఒక స్పూన్ పసుపు, చిన్న స్పూన్లు కదా. ఒక స్పూన్ గరం మసాలా, ఇంకొక స్పూను గరం మసాలా వేసాను. ధనియాల పొడి ఒక స్పూను, ఒక స్పూను చాలదు అని ఇంకొక స్పూన్ వేస్తున్నా, సరిపోద్ది. చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. మనకి ఏగిపోయిందండి. మనం పిసికి పెట్టుకున్న చింతపులుసు మూత పెట్టుకుందామండి. మరిగినాక ముక్కలు వేసుకోవాలి. తలకాయలో వచ్చినాయి చిన్న చిన్న ముక్కలన్నీ అందులో వేసానండి, మనకి కదలకుండా ఉంటాయి. ఇప్పుడు పెద్ద ముక్కలు వేసుకోవాలి. ఉప్పు చూసుకుందామండి మనం ఇప్పుడే.
మనకు ఉప్పు సారలేదు, ఖచ్చితంగా ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే చాలా సప్పగుంది. వేసా, కరెక్ట్ సరిపోద్ది. మనం ఇంకా ముక్కల్ని కదిలించకూడదండి. మనం కిందకెల్లా పెట్టి గంటే మనం ఇట్లా తిప్పితే ముక్కలు నలగకుండా ఆ చారే కదిలిస్తాయి అటు ఇటు. ఓకే, సరిపోతాయండి. మనం ముక్క కదిలించే పని ఉండదు. ఉడికిపోద్ది ఫ్రెండ్స్. నాకైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, 100 అయితే దాటింది. నాకైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. మంచి మంచి వీడియోలతో వస్తానండి నేను తప్పకుండా. నాకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మనకు రెడీ అయిందండి పచ్చి చేపల కూర. చూడండి ఎంత బాగా రెడీ అయిందో, ఎంత బాగా రెడీ అయిందో చూడండి కూర. ఇంకా ఉడుకుతానే ఉంది పక్క. చిన్న ముక్క భలే ఉంది.